Praise the Lord. ఈ నూతన దినంలో మనము రాత్రి కాలం సమయమును మనము ప్రార్థన చేసుకోవడానికి కూడుకున్నాము. ఈ మాసంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనములు. గడిచిన 11 మాసములు దేవుడు మనల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి మన ప్రతి పనిలో మనకు విజయంనిచ్చి, కష్టాలలో ఉంటే మనల్ని ఓదార్చి, మన కన్నీటిని తుడిచి, మనల్ని లేవనెత్తి, మన సమస్యలలో నుంచి బయటకు తీసుకువచ్చి, అనారోగ్యంతో ఉన్నట్లయితే స్వస్థతనిచ్చి, అన్ని రకాలుగా దేవుడు మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. ఇంకా ఎవరైనా ఆ పరిస్థితులలో కంటిన్యూ అవుతూ ఉంటే కూడా దేవుడు కాపాడే దేవుడు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయన నిత్యము మనకు తోడుగా ఉండే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, కొనకూడ నిద్రపోడు. ఈ దినము మరి రాత్రి వేళ మనము చేరి ప్రార్థించుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. దేవుడు ఒక గొప్ప మాట మనకు సెలవిస్తున్నాడు. ఏమిటంటే, ఉన్నత స్థలం నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. అంటే నిన్ను పట్టుకుంటాడు, నిన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను అని దావీదు చెప్తున్నాడు. అంటే దావీదు అనేకమైన సమస్యలను చుట్టుముట్టబడి భయంకరమైన జలరాశులలో ఉన్నట్లున్నాడు, మునిగిపోతున్నటువంటి పరిస్థితులలో ఉన్నట్టున్నాడు. అలాంటి పరిస్థితులలో ఆయన ఉన్నత స్థలంలో నుంచి, అంటే ఆకాశంలో నుండి, ఆయన ఉండేది ఎంత ఉన్నతమైన స్థలం కదా దేవుడు ఉండేది, ఆ స్థలంలో నుంచి ఆయన చెయ్యి చాపి మనల్ని పట్టుకునే దేవుడు అయినాడు. ఒకవేళ మనం అలాంటి స్థితిలో ఉన్నామా, చాలా భయంకరమైన సమస్యలతో ఉన్నామా, మహాజలరాశులలో మునిగినట్లుగా మనం ఉన్నామేమో, మన సమస్యలతో చుట్టుముట్టబడి ఒక భయంకరమైనటువంటి పరిస్థితులలో మనం ఉన్నామేమో, అయితే దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడు అంటున్నాడు, మనల్ని పట్టుకొని పైకి తీసే దేవుడు అంటున్నాడు, మనల్ని నిలబెట్టే దేవుడు అంటున్నాడు. యోనా మహాజలరాశులలో పడిపోయాడు. అయితే దేవుడు ఆయనను రక్షించడానికి ఒక చేపను నియమించాడు. తర్వాత ఆ చేప అతన్ని తీసుకొచ్చి మరి ఒడ్డు మీద కక్కివేసింది. మరి పేతురు కూడా ప్రభు వైపు చూస్తూ నడిచినంతసేపు చాలా బాగా నడిచాడు. కానీ ఎప్పుడైతే గాలిని చూశాడో, తుఫానుని చూశాడో, అతడు మునిగిపోవడం మొదలుపెట్టాడు. అప్పుడు ప్రభువైన యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని పైకి లేవదీశాడు. మరి దేవుడు మనల్ని చూస్తున్నటువంటి దేవుడు, మన పరిస్థితులను చూస్తున్నటువంటి దేవుడు, మనం మొరపెట్టగానే దేవుడు మనల్ని కాపాడే దేవుడు. అయ్యో ప్రభువా, నశించిపోవచ్చున్నాను, నన్ను రక్షించుము అని పేతురు కేక వేశాడు. తుఫానులో చిక్కుకున్నటువంటి తన శిష్యులను ఆయన కాపాడినటువంటి దేవుడు. ఒక్కసారిగా గద్దించగానే మొత్తం సముద్రం అంతా కూడా నిమ్మళమైపోయింది.
తుఫాను ఆగిపోయింది, గాలి నిమ్మళమైపోయింది. అంత గొప్ప శక్తిమంతుడు ఆయన. నీ పరిస్థితిని నా పరిస్థితిని ఆయన అలాగా చేయలేడా? ఆయన మనల్ని నెమ్మదిపరచలేడా? ఎంత గొప్ప దేవుడు కదా. మనము ఆయనను ఆశ్రయిస్తే ఆయన మన భయంకరమైన పరిస్థితుల నుంచి, కష్టములలో నుంచి ఆయన మనల్ని బయటికి తీసే దేవుడు అంటున్నాడు. ఆయన పైన ఆధారపడదాం, ఆయనతో ఉందాం, ఆయనను ఆశ్రయించి ఆయనను నిత్యము నీకు నాకు దేవుడుగా ఆయనను ఉంచుకొని ఆయనను ఎల్లప్పుడూ కూడా ఆరాధించేవారుగా, ఆయన వాక్యంను ధ్యానించేవారుగా, ఆయనతో మాట్లాడుతూ సహవాసం చేసేవారుగా ఉందాం. మరి ఈ దినం రాత్రి వేళ మన ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనం చెల్లించుకుంటున్నాము. ప్రార్థన చేసుకుందాం. తండ్రివైన దేవా, నీకు స్తుతి, నీకు స్తోత్రములు తండ్రి. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడవు తండ్రి, మమ్మలను చూస్తున్నటువంటి దేవుడవు ప్రభా, చూచుచున్న దేవుడవు అని హాగరు చెప్పినట్లుగా మా ప్రతి పరిస్థితిని చూస్తున్నటువంటి దేవుడవు, మాకున్నటువంటి కష్టాలు అన్నీ కూడా చూసే దేవుడవు నీవై ఉంటున్నావు. మా ప్రభా నాయన, మీరు మాకు ఒక గొప్ప వాగ్దానం ఇస్తున్నారు. నీ చెయ్యి చాపి మమ్మల్ని పట్టుకునే దేవుడు, మహాజలరాశులలో నుండి మమ్మల్ని బయటకు తీసే దేవుడవు తండ్రి. మహాజలరాశుల వంటి సమస్యలలో మేము ఇరుక్కున్నప్పుడు, చుట్టుముట్టబడినటువంటి సమస్యలతో మేము ఉన్నప్పుడు తండ్రి, మీరు మాకు సహాయం చేసే దేవుడు అంటున్నారు నాయన. మా తండ్రి, అవును ప్రభా, మేము తండ్రి అనారోగ్యంతో బాధపడుతూ తండ్రి, మా కుటుంబంలోని సభ్యులు అనారోగ్యంతో బాధపడుతున్నారు, నేను అనారోగ్యంతో బాధపడుతున్నాను, లేకపోతే మా బంధువులు, లేకపోతే ప్రియమైన వారు అనారోగ్యంతో బాధపడుతూ భయంకరమైనటువంటి వేదనతో ఉన్నారు తండ్రి, భయంకరమైనటువంటి ట్రీట్మెంట్లో ఉన్నారు. దేవా ప్రభా, నీవు కాపాడి వారిని బయటికి తీయగలిగిన శక్తిమంతుడవు, స్వస్థపరిచే దేవుడవు నీవే తండ్రి. మా ప్రభా, మరి ఎంతో కృంగుదలకు గురై ఆ వేదనను భరించలేని స్థితిలో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, ఎవరెవరైతే నైనా హాస్పిటల్స్లో ఉంటూ ఆర్థికమైన ఇబ్బందులతో భారముతో ఉంటున్నారో ప్రభా, అలాంటి వారిని కనికరించండి. వాళ్ళని చూసుకోవడానికి నైనా వారు ఎంత పరిస్థితులను ఏ విధంగా వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నారో మా తండ్రి దేవా, ఎంతగా కష్టపడుతున్నారో తండ్రి ప్రభా, వారికి సహాయం అనుగ్రహించండి. త్వరగానైనా హాస్పిటల్స్ నుంచి బయటకు తీసుకురండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి ప్రభా. ఐసీలో ఉన్న వాళ్ళను బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కాపుదల, నీ యొక్క రక్షణ, నీ యొక్క స్వస్థత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇంకెంతమంది అయితే అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో తండ్రి, అలాంటి వారిని కూడా మీరు లేవనెత్తండి మా ప్రభా. ఎంతోమంది తండ్రి మరి కృంగుదలకు గురై మరి నిరుద్యోగంతో ఉంటూ ఎలాంటి ఆధారం లేదని బాధపడుతున్నటువంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి ప్రభా. వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి మీరు ఆధారం చూపగలిగినటువంటి దేవుడు తండ్రి ప్రభా. నీ పైన ఆధారపడినటువంటి నీ బిడ్డలను నువ్వు ఎన్నటికీ కూడా తోసివేయవు ప్రభా. సహాయం చేయగలిగిన దేవుడవు నీవే తండ్రి. సహాయం చేయం తండ్రి. ఎంతోమంది నాయన అప్పులు తీర్చుకోవడం కోసం ఇండ్లు అమ్మకానికి పెట్టి ఇంకా అది అమ్ముడు పోక ఎంతో దుఃఖకరమైనటువంటి పరిస్థితిలో ఉండే వాళ్ళు ఉన్నారు. మా తండ్రి దేవా, అలాంటి పరిస్థితులను సరిచేయండి. ఫండ్స్ రాక మరి నిలబడిపోయినటువంటి ఆ పరిస్థితుల నుంచి నాయన యేసు నామంలో ఇప్పుడే రిలీజ్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది దిగులు పడుతూ ఉన్నారో తండ్రి. ఎంతగా కోల్పోయినటువంటి స్థితిలో ప్రభా ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో ఎవరైనా ఉన్నట్లయితే తండ్రి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతోమంది నాయన మోసపోయి నాయన బాగా దగ్గర వారు తండ్రి పార్ట్నర్స్ మోసం చేసి నాయన వాళ్ళని ముంచేశారేమో మా తండ్రి దేవా. అలాంటి భయంకరమైన జలరాశులలో నుంచి వాళ్ళని లేవనెత్తండి, వారిని బయటికి తీయండి ప్రభా. వారికి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడ కృంగిపోయారో అక్కడే లేవనెత్తబడాలి, ఎక్కడ అవమానించబడుతున్నారో అక్కడే వారిని కనపరుస్తావు తండ్రి. దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎంతోమంది నైనా వివాహం కాలేదని నిరాశతో నిష్పడుతూ ఉన్నటువంటి వాళ్ళని మీరు ఆశీర్వదించి వారికి చక్కటి వివాహ సంబంధములు చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్థిరపరిచే దేవుడు మీరే తండ్రి. సహాయం చేయండి నాయన. సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి. గర్భఫలము యెహోవా ఇచ్చు దీవెనయే తండ్రి. మా ప్రభా నాయన వారు ఎదురు చూస్తున్నారు, నీ వైపు చూస్తున్నారు ప్రభా తండ్రి. వాళ్ళను మీరు తృప్తిపరిచే దేవుడు అంటున్నారు, సంతోషపరిచే దేవుడు అంటున్నారు తండ్రి. వారికి చక్కటి సంతానమును, గర్భఫలం నుంచి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నీవే దేవుడవు, నీవు తప్ప ఎవరు లేరు తండ్రి ప్రభా. ఇంత గొప్ప సహాయాలు చేసేటువంటి దేవుళ్ళు ఎవ్వరు కూడా లేరు మా తండ్రి. నీ సన్నిధిలో నాయన వారు మోకరించి ప్రార్థన చేస్తున్నారు, నీ వైపు ఆశతో చూస్తుండగా నాయన వారిని తండ్రి మీరు గర్భఫలంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా తండ్రి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భస్థ కాలం అంతా కూడా నాయన మీ కాపుదలలో వారిని భద్రంగా కాపాడండి. గర్భంలో ఉన్నటువంటి శిశువును కూడా మీరు కాపాడండి తండ్రి. క్షేమకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే నైనా ప్రసవ సమయంలో ఉంటున్నారో నాయన ఆ బిడ్డలకు నాయన క్షేమకరమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. వృద్ధులను, చిన్నారులను తండ్రి, దిక్కులేని వారిని, వితంతువులను, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారిని, అనాథలను తండ్రి ప్రభా, గృహాలు లేక బాధపడుతూ షెల్టర్ లేక ఉన్నటువంటి వాళ్ళను ప్రభా మీరు దయతో కనికరించండి, వారిని ఆదరించండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, మీరు సమస్తం ఎరిగినటువంటి దేవుడు తండ్రి.
మీ యొక్క కృపచేత ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా కృప చూపించండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని ప్రభా మీరు రక్షించమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంతోమంది నాయన తెలిసి కూడా నాయన నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉంటున్నారు ప్రభా. తండ్రి నీ యొక్క శిలువ యాగమును యొక్క విలువను తెలుసుకోలేకపోతున్నారు ప్రభా. అలాంటి వాళ్ళను మీరు ఆదరించి తండ్రి వాళ్ళను ప్రభా వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి, వారికి అర్థమయ్యేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కృప వారిపైన మెండుగా కుమ్మరించండి తండ్రి, మీరు ఆకర్షించండి తండ్రి ప్రభా. తండ్రి వారిని ఆకర్షిస్తే తప్ప ఎవడు నా యొద్దకు రాడని ప్రభా యేసు చెప్పారు కదా. మా తండ్రి దేవా, మీరు ఆకర్షించగలిగే దేవుడు అంటున్నారు తండ్రి. ఒక వాక్యం ద్వారా కానీ, ఒక పాట ద్వారా కానీ ప్రభా మీరు ఏదో ఒక రీతిగా తండ్రి ప్రతి ఒక్కరిని సంధించే దేవుడు అంటున్నారు. మీ ముఖ దర్శనం అనుగ్రహించే దేవుడు అంటున్నారు. సౌలును పౌలుగా మార్చిన దేవుడు ప్రభా. జక్కయ్యతో ఒక్క రెండు మాటలు మాట్లాడేసరికి మా ప్రభా అతడు మారిపోయాడు తండ్రి. సమరయ స్త్రీతో మీరు మాట్లాడగానే ఆమె మారిపోయింది. దేవా ప్రభా, ఎంత అద్భుతాలు జరిగిస్తావు ప్రభా, ఎంత గొప్పగా నాయన నీవు వాళ్ళను మార్చావు. అదేవిధంగా ప్రభా మీరు ప్రతి ఒక్కరిని మార్చగలిగిన శక్తివంతుడు. ప్రతి ఒక్కరికి ఒక సమయం ఉందని మేము అనుకుంటున్నాం ప్రభా. తగిన కాలంలో ప్రతిదీ కూడా త్వరపెడతావని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నీ పైననే ఆధారపడి ఉన్నాము తండ్రి. దయ ఉంచండి, ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా కాపాడమని వేడుకొంచున్నాం. ఈ రాత్రి వేళ ప్రభా ఎంతమంది అయితే నాయన దుర్వ్యసనాలకు బానిసలై తండ్రి ఇండ్లలో ప్రభా కుటుంబంలో అలజడులు సృష్టిస్తున్నారో తండ్రి, కలవరాన్ని సృష్టిస్తున్నారో అలాంటి వాళ్ళను ప్రభా మీరు దయ ఉంచి తాకండి, వాళ్ళని బాగు చేయండి తండ్రి. ప్రభా మీరు సమస్తం చేయగలరు తండ్రి. దేవా ప్రభా కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా, మనస్పర్ధలను తొలగించండి ప్రభా, ఇలాంటి అలజడులు లేకుండా కాపాడండి తండ్రి. ఎప్పుడు కూడా నాయన ప్రశాంతమైనటువంటి కుటుంబ జీవితం ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. మా తండ్రి దేవా, నీ యొక్క సన్నిధిలో ప్రతి ఒక్క కుటుంబం కూడా మోకరించి ప్రార్థించేలాగా మీరు కృప దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి మీ యొక్క సన్నిధి కాంతి వారిపైన ప్రసరింపజేయము తండ్రి. ప్రభా నీ ప్రశాంతమైనటువంటి ఆ శాంతిని మీరు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా సేవకులను అందరినీ ఆశీర్వదించండి తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినం పునరుత్థాన దినంలో ఎంతమంది పాల్గొని తండ్రి నిన్ను ఆరాధించారు ప్రభా, వారిని అందరినీ కూడా దీవించండి. ఏ ఏ సమస్యలతో వారిని సన్నిధికి వచ్చారో ఆ సమస్యలన్నీ కూడా మీరు తీర్చారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి మేమంతా కూడా నీ సన్నిధిలో నాయన ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలన్నీ అంగీకరించమని వేడుకొంచున్నాం నాయన. మేము నిద్రించడానికి వెళ్తుండగా నాయన మరి రేపటి నుంచి నాయన మేము నూతనమైనటువంటి దినంలో ప్రవేశిస్తాము, నూతనమైనటువంటి పనులలో ప్రవేశిస్తాము, నూతనమైనటువంటి టాస్కులు టార్గెట్లు మాకుంటాయి తండ్రి. వాటన్నిటిని కూడా జయప్రదంగా చేయడానికి మీ యొక్క కాపుదలను, మీ యొక్క సన్నిధి తోడును మేము అడుగుతున్నాం ప్రభా తండ్రి. అదే దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు మాకు తోడై ఉండండి, మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి, ప్రశాంతమైనటువంటి నిద్రను అనుగ్రహించండి, దుష్ట స్వప్నాలు రాకుండా తన మంచి కళలు అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, మరి మాలో నిశ్చింత దయచేయండి తండ్రి. ఎవరు కూడా చింతించకుండా చింత కలిగినటువంటి ప్రతి హృదయాన్ని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఒక ధైర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భయం అనేది లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భయం లేని చక్కటి నిద్రను వారికి అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి అనుమానాలు ఏవి లేకుండా కాపాడం తండ్రి. రాత్రి ఎంతైనా ఎలాంటి సాతాను శక్తులు మా పైన పని చేయకుండా యేసునామములో బంధిస్తున్నాము మా తండ్రి. ప్రతి ఒక్కరికి నైనా మంచి చక్కటి నిద్రను, రెస్టును అనుగ్రహించి ఉదయకాలంన మేము సజీవంగా లేవడానికి సహాయం చేయండి. రాత్రి అంతా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. దొంగ భయాలు కానీ విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి. నీ దూతల కంచె కాపుదల మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉదయకాలంన మేము సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్తుండగా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.